నమస్తే, MTV Telugu digital media. మంగళగిరిలో వైఎస్ఆర్సీపీ అధిష్టానం ప్రత్యేకంగా ఫోకస్ పెట్టింది. మంగళగిరి నుంచి రెండోసారి టీడీపీ అభ్యర్థిగా రంగంలో దిగుతున్న నారా లోకేష్ గారిని ఓడించడానికి వైఎస్ఆర్సీపీ అధిష్టానం రకరకాల వ్యూహాలకి పదును పెడుతుంది. నిన్నటి వరకు గంజి చిరంజీవి గారిని ఇన్ఛార్జిగా మంగళగిరి నియోజకవర్గం వైసీపీ ఇన్ఛార్జిగా పెట్టారు. మళ్ళీ వ్యూహాలు మార్చారు, సమీకరణలు మారాయి. మరి ఇవాళ నారా లోకేష్ గారి మీద పోటీ చేయడానికి ఒక మహిళని, మంగళగిరి నియోజకవర్గం సంబంధించిన మాజీ మంత్రి, ప్రస్తుత వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు గారి యొక్క కుమార్తె మురుగుడు లావణ్యని వైఎస్ఆర్సీపీ మంగళగిరి ఇన్ఛార్జిగా పార్టీ అధిష్టానం నియమించింది. ఈ నెల 2024లో జరిగే ఎన్నికల్లో నారా లోకేష్ గారి మీద మురుగుడు లావణ్య గారు వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా పోటీలో ఉంటారు. చేనేత సామాజిక వర్గానికి చెందిన మురుగుడు కుటుంబం మంగళగిరి నియోజకవర్గంలో 70% చేనేత వర్గాలు, చేనేత కుటుంబాలు, అదేవిధంగా మురుగుడు హనుమంతరావు గారి కుటుంబ సభ్యులు, వాళ్ళ బంధుత్వాలు, స్నేహాలు, రాజకీయ పరంగా అనుభవం ఉన్న కుటుంబాలు, వారు వేపరాలు, కాండ్రు కమల గారు మాజీ ఎమ్మెల్యే, ఈ బలమైన సామాజిక వర్గాలు, బీసీ ఓట్ బ్యాంక్ ఎక్కువగా ఉన్న మంగళగిరి నియోజకవర్గం. మరి అలాంటి మంగళగిరి నియోజకవర్గంలో మరి మంగళగిరి నుంచే లోకేష్ గారు పోటీ చేస్తున్న క్రమంలో లోకేష్ గారిని ఓడించాలి. మంగళగిరిలో మళ్ళీ 2019లో ఆర్కే ఆల రామకృష్ణారెడ్డి గారు వైసీపీ గెలిచి విజయబావుట ఎగరవేశారు. 2024లో కూడా మళ్ళీ మంగళగిరిలో వైఎస్ఆర్సీపీ జెండా ఎగరవేయాలనేదే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఏకైక లక్ష్యం. ఆ లక్ష్యంగానే అడుగులు వేస్తూ మురుగుడు లావణ్యను వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా లోకేష్ గారి మీద రంగంలో దించబోతున్నారు. మరి బలమైన కుటుంబం, బలమైన సామాజిక వర్గం, అధికంగా ఓట్ బ్యాంక్ ఉన్న మంగళగిరి నియోజకవర్గంలో బీసీలంతా ఏకతాటి మీద మరి మురుగుడు లావణ్య గారికి మద్దతు ఇచ్చడానికి వారి బంధుత్వాలు ఎక్కువ ఉన్నాయి ఆ కాన్స్టిట్యున్సీలో. మరి వాళ్ళ వైసీపీ చాలా వ్యూహాత్మకంగా అడుగులు వేసి మురుగుడు లావణ్య గారిని రంగంలో తీసుకొచ్చారు. మురుగుడు లావణ్య గారిని అభ్యర్థిగా నియమించారు. మరి గంజి చిరంజీవి గారికి కూడా వైఎస్ఆర్సీపీ అధికారంలో రాగానే ఎమ్మెల్సీ ఇస్తానని చెప్పి గంజి చిరంజీవి గారికి హామీ ఇచ్చిన దరిమిలా ఆయన ఇన్ఛార్జి బాధ్యతల నుండి తప్పించి మంగళగిరి వైసీపీ ఇన్ఛార్జి అభ్యర్థినిగా మురుగుడు లావణ్యను పార్టీ అధిష్టానం నియమించింది. మరి గంజి చిరంజీవి గారు వైఎస్ఆర్సీపీ వచ్చిన గవర్నమెంట్ వచ్చిన వెంటనే ఎమ్మెల్సీగా నియామకం పొందడానికి కూడా నియమిస్తామని చెప్పి పార్టీ హామీ ఇచ్చిన నేపథ్యంలో గంజి చిరంజీవి గారు కూడా చాలా హ్యాపీగా మంగళగిరిలో మళ్ళా వైఎస్ఆర్సీపీ జెండా ఎగరవేస్తాం, రెపరెపలాడిస్తాం, నారా లోకేష్ గారిని రెండోసారి ఓడిస్తామని చెప్పి వైసీపీ అధిష్టానం భావిస్తున్న క్రమంలో గంజి చిరంజీవి గారు కూడా ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ అభ్యర్థిని మంగళగిరిలో వైఎస్ఆర్సీపీ గెలిపించడానికి గంజి చిరంజీవి గారితో పాటు మరోపక్క సిట్టింగ్ ఎమ్మెల్యే ఆర్కే ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు కూడా తన వంతు పాత్ర పోషిస్తూ నారా లోకేష్ గారిని ఓడించడమే లక్ష్యం, వైసీపీని గెలిపించడమే వైసీపీ ప్రధాన లక్ష్యం అని చెప్పని ఒక నినాదాన్ని తీసుకుని మంగళగిరి ముందుకెళ్తుంది, వైసీపీ ముందుకెళ్తుంది. మరి రానున్న రోజుల్లో మంగళగిరిలో రాజకీయాలు ఏ మలుపు తిరగనున్నాయో చూద్దాం. మరి.
మన ఏలూరులో అత్యాధునిక వైద్య సదుపాయాలతో అతిపెద్ద హాస్పిటల్ ఆశ్రమ్ హాస్పిటల్. అనుభవజ్ఞులైన వైద్యుల పర్యవేక్షణలో గత 24 సంవత్సరాలుగా వేలాది మంది రోగులకు అత్యున్నత స్థాయి వైద్య చికిత్సలు అందిస్తున్న సంస్థ. మా హాస్పిటల్ నందు MRI 1.5 Tesla, CT scan, mammography, గుండె చికిత్స, శస్త్రచికిత్స, OPD, operation theatre, blood bank, central laboratory, physiotherapy, AC ప్రసూతి సంరక్షణ గదులు కలవు. మరిన్ని వివరాలకై సంప్రదించండి 9491044836 మరియు 9491044844.